ఈ రెండు ఏదైతే ఈ దినం పత్రికలు, దినపత్రికలు కదా, ఈ దినం పత్రికలు రాసినటువంటి చూడండి, నిర్లక్ష్యపు నిప్పు. ఇద్దరు స్నేహితులు గురువారం రాత్రి కర్నూలులో భోజనాలు చేశారంట. మద్యం దాగల భోజనాలే చేశారంట. ఈ బ్రోకర్ పత్రిక రాసినటువంటి వార్త. పంతొమ్మిది మందిని ఎవరి శవం ఏందో కూడా తెలియకుండా పూర్తిగా కాలిపోయినటువంటి మాంసం ముద్దలు కనపడ్డాయి అక్కడ, ఇంకేం లేవు. కానీ ఈ ఈ పత్రిక రాసిన చూడండి, భోజనాలు చేశారంట. అంటే మద్యం తాగలేదు వీళ్ళ దృష్టిలో, మద్యం తాగలేదు, ఓన్లీ భోజనాలు చేశారంట. అర్ధరాత్రి అర్ధరాత్రి భోజనాలు చేశారు. ఈ ఈ భోజనం వడ్డించింది ఈయనే, రాధాకృష్ణ, ఈ బ్రోకరే. మీరు పత్రికలు నడపట్ల, పంతొమ్మిది మంది చచ్చిపోయినా కూడా మీలో చలనం రాలా. ఇంకొక పత్రిక ఏది, ఈనాడు. బైకర్ మద్యం మత్తే ఉసురు తీసింది. శివశంకర్ తాగిన మత్తులో ఉన్న శివశంకర్ జాతీయ రహదారిపై బైక్తో డివైడర్ను కొట్టి అక్కడే పడి చనిపోయాడు. ఆ మద్యం ఎక్కడి ఎక్కడ దొరికింది, అది ఎందుకు రాయలా? ఇది ఏ బెల్ట్ షాప్ మద్యం ఎందుకు రాయలా? లక్ష్మీపురంలోని బెల్ట్ షాప్లో ఉన్నటువంటి మద్యంలో మద్యం కొనుక్కొని ఇద్దరు యువకులు మద్యం మత్తులో తప్ప తాగి రోడ్డు మీదకు వచ్చి ఆ రోడ్డు మీద ఏదైతే డివైడర్ను గుద్ది వాడొక్కడే చచ్చిపోవడం కాకుండా ఆ బస్సు అగ్ని ప్రమాదం జరిగింది. కానీ అసలు ఆ మద్యం గురించి కానీ, ఈ మద్యం ఇలా విచ్చలవిడిగా ఏర్లైపోవటానికి కారణమైనటువంటి వాళ్ళు కానీ ఎక్కడ వార్త లేదు. ఈ రెండు దినపత్రికలు చూడండి. అసలు ఆంధ్రజ్యోతి అయితే మరీ దారుణం, వాళ్ళు భోజనాలు చేశారంట.